ఈ గ్రామ సభలు పెట్టడానికి మనది ఒక్కటే ఉద్దేశం, మన ప్రజాప్రభుత్వానికి ఉన్న ఒక్కటే ఉద్దేశం ఏంటంటే అర్హులైన ఎవ్వరు కూడా మిస్ కావద్దు, ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి అన్ని కూడా సంక్షేమాలు అందాలి అని చెప్పి ఇది పెట్టడం జరిగింది. ఎవ్వరు కూడా కంగారు పడద్దు, ఎవరో ఏదో చెప్పిండ్రని ఇంకెవరో ఏదో అంటుండ్రని ఎవరు కంగారు పడకండి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఖచ్చితంగా వస్తాయి. ఈ లిస్ట్లో ఇవే ఉన్నాయి, ఆ లిస్ట్లో అవే ఉన్నాయి, ఏవి కూడా పట్టించుకోకండి. అర్హులైన వాళ్ళు ఎవరే పార్టీ అన్నది కాదు, ఎవరు అర్హులు అన్నది చూసి ఇచ్చే ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యము. ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తాం. అంతేగాని ఈ మొహం చూసి బొట్టు పెట్టాం గతంలో లెక్క. ఎవరు కూడా కంగారు పడద్దు. ఇదే కాదు, ఇల్లు అయినా ఏవైనా కూడా అదే విధంగా వస్తే అధికారులకు కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నా అండి, ఏ అప్లికేషన్ కూడా మిస్ చేయొద్దు, అన్ని కూడా తీసుకోవాలి, అన్ని తీసుకోవాలి. ఎలిజిబుల్ అయిన వాళ్ళకి మటుకు కంపల్సరీ ఉండాలి. ఎవరైనా ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు అట్లాంటివి ఉంటే మటుకు వేరే సంగతి నాకు తెలియదు, కానీ మన కాన్స్టిట్యున్సీలో నేనైతే ఊరుకోను. నిజమైన పేద వాళ్ళకి, ఇల్లు అస్సలు లేని వాళ్ళకి, పెంకుటిల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు రావాలి. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. మీరందరూ కూడా అదే నమ్మకంతో అంతే ధైర్యంతో ఉండండి. ఎవరికి ఏం ఇబ్బంది జరగకుండా మేము ఖచ్చితంగా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. అధికారులు కూడా ఎక్కడేం మిస్టేక్ చేయొద్దు, ఎవరికి గ్రామంలో ఉన్న ఒక్కరికి కూడా ఇబ్బంది కలగద్దు. రేషన్ కార్డులది మటుకు మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఏది మిస్ కాదు, అందరికి వస్తాయి. అనవసరంగా ఎవరు తొందరపడద్దు. ఇది ఒక్కసారి, ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది అంతే, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా ఎవరికి ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. మన ప్రజాప్రభుత్వం రాగానే రేషన్ కార్డులు ఇవ్వడం ఇప్పుడు మొదలు పెడుతున్నాం. అది ఆగదు, ఇంకా వస్తాయి, అందరికీ వస్తాయి, ఉన్న వాళ్ళకి కాదు, అర్హులైన వాళ్ళకి వస్తాయి. అది మీరు అందరు కూడా గమనించుకోండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నాకు చెప్పండి. అంటే మీకు ఎక్కడైనా ఏమైనా అయినట్టు అనిపిస్తే చెప్పండి, దానిపైన తప్పకుండా నేను కఠినంగా చర్య తీసుకుంటా.